Hi friends, welcome to my channel. Shri Vaidyadham జ్యోతిర్లింగము. ఈ జ్యోతిర్లింగం మనకు ఉన్న 12 జ్యోతిర్లింగాలలో ఇది కూడా ఒకటి. అయితే ఈ ఆలయం ఎలా ఏర్పడింది అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఈ జ్యోతిర్లింగం అనేది ఎక్కడ ఉంది అనేది ఇప్పటికి కూడా చాలానే రకాలుగా చర్చలు జరుగుతూనే ఉంటాయి. ఈ వైద్యనాథ్ జ్యోతిర్లింగం మహారాష్ట్రలో ఉన్న పరలి ప్రాంతంలో ఉంది అని కొందరు, మరికొందరు అయితే ఉత్తర భారతదేశంలోని హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా లోయల్లో బిందుకా నది ఒడ్డున ఉంది అని మరికొందరు, అలాగే అదేవిధంగా జార్ఖండ్ ప్రాంతంలోని దేవఘర్ అనే ప్రాంతంలో ఉంది అని మరికొంతమంది నమ్ముతూ ఉంటారు. అయితే ఈ మూడు కూడా ఆయా ప్రాంతాల వారికి కాకుండా ప్రపంచంలోనే ఉన్నటువంటి ముఖ్యమైన ఆలయాలలో ఒకటిగా ఇప్పటికీ కూడా పూజింపబడుతూనే ఉన్నాయి. కానీ వీటిల్లో జార్ఖండ్లోని దేవఘర్ ప్రాంతంలో ఉన్న ఆలయమే 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి అని ఎన్నో ఆధారాలు కూడా లభ్యం అయ్యాయి. ఈ జ్యోతిర్లింగం ఎలా ఏర్పడింది అని అనడానికి శివపురాణం ప్రకారము ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. అయితే మీరంతా కూడా ఈ కథను తెలుసుకోని ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి వీడియోలోనికి వెళ్దాం. ఆ మహాశివునికి మహాభక్తుడు అయిన లంకేశ్వరునికి రాజ్యంలో ఒకరోజు తన తల్లి అయినటువంటి కైకసి శివుని రథం చేస్తూ ఉండగా హఠాత్తుగా అక్కడే ఉన్న శివలింగం ఆవిడ కండ్ల ముందరే పాతాళానికి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ఎంతగానో బాధపడి రోదిస్తూ ఉన్న తల్లిని చూసి రావణుడు ఏమైంది అని అడగగా ఆమె రోదిస్తూ మహాశివుడు ఇలా లంకను విడిచి వెళ్ళిపోవడము శుభసూచకము ఏమాత్రం కాదు అని, ఈ లంకకు ఏదో ఘోరం జరగబోతుంది అని తన కుమారుడు అయిన రావణుని శివుణ్ణి ప్రార్థించి ఎలాగైనా సరే ఆత్మలింగాన్ని తీసుకొని వచ్చి లంకలో ప్రతిష్ఠ చేయమని కోరుతుంది. ఇది విన్నటువంటి రావణుడు తన యొక్క పుష్పక విమానం మీద కైలాసానికి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇది తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు అలాగే దేవతలు ఆత్మలింగం రావణుడి చేతికి వస్తే ఇంకా శక్తివంతంగా మారిపోతాడు అని, అలాగే స్వర్గాన్ని కూడా అతను ఆక్రమిస్తాడు అని ఆలోచనలు చేస్తూ ఉండగా అప్పుడే అక్కడికి నారదుడు ప్రత్యక్షమైపోతాడు. అప్పుడు దేవతలందరూ కూడా నారదుని సలహా అడగగా పార్వతీదేవి శివునితో రావణుడి కోరిక తీర్చవద్దు అని ప్రాధేయపడినట్లుగా, అలాగే రావణుడికి కనబడకుండా ఉండేందుకు గాను కైలాసం వదిలి వెళ్ళిపోయారు అని తెలపడం జరుగుతుంది. ఇది ఇలా ఉండగా రావణుడు కైలాసానికి చేరుకుంటారు. కానీ అక్కడ పరమేశ్వరుడు లేడు అని గ్రహించి ఎంతగానో చింతిస్తాడు. అయినా కూడా ఎంతటికీ దర్శన భాగ్యం అయితే కలగదు. దానికి రావణుడు శివుడు తనని పరీక్షిస్తున్నాడు అని ఆలోచన చేసి శివుడు తనకు ప్రసాదించినటువంటి చంద్రహాస్ ఖడ్గాన్ని తీసి తనకున్నటువంటి 10 తలలను ఒకటి ఒకటిగా తెంచుకుంటూ ఉంటాడు. అది చూసినటువంటి మహాశివుడు తన భక్తికి మెచ్చి అక్కడే ప్రత్యక్షం అయిపోతాడు.
అలాగే తన యొక్క కోరిక మేరకు ఆత్మలింగాన్ని రావణునికి ప్రసాదిస్తారు. కానీ ఆ ఆత్మలింగాన్ని భూమిపైన ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెట్టకూడదు అని కూడా చెప్తారు. అలాగే ఎక్కడైతే మొదటగా ఆ ఆత్మలింగం భూమిపైన ఉంటుందో అక్కడ వారి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని తెలుపుతారు. అయితే ఆ ఆత్మలింగాన్ని తీసుకొని రావణుడు తన యొక్క పుష్పక విమానంలో లంకకు బయలుదేరి వెళ్ళిపోతాడు. పుష్పక విమానంలో వెళ్తూ ఉన్నటువంటి రావణుడికి ఆ నారాయణుడి లీల వలన తనకు అలసట కలిగి అతను ఒకచోట తన యొక్క పుష్పక విమానాన్ని ఆపడం జరుగుతుంది. తాను అక్కడ తన చేతిలో ఉన్నటువంటి ఆత్మలింగాన్ని ఎవరికి ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉండగా అక్కడే ఉన్నటువంటి ఒక ఆవుల కాపరిని చూసి తన దగ్గరకు వెళ్ళి ఆ లింగాన్ని తనకు ఇచ్చి తాను వచ్చేంత వరకు కూడా ఆ లింగాన్ని తన దగ్గరనే ఉంచమని, తాని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ లింగాన్ని కింద పెట్టవద్దు అని కూడా తెలుపుతాడు. అయితే ఆ ఆవుల కాపరిదారి వేషంలో ఉన్నటువంటి ఆ మహావిష్ణువు ఆ లింగాన్ని అక్కడే కింద పెట్టి వెళ్ళిపోవడం జరుగుతుంది. కొంత సమయం తర్వాత అక్కడికి చేరుకున్నటువంటి రావణుడు అదంతా కూడా చూసి ఏమి చెయ్యాలో తెలియక ఆ లింగాన్ని పూజించి అలాగే లంకకి బయలుదేరి వెళ్ళిపోతాడు. అక్కడికి చేరుకున్నటువంటి దేవతలందరూ కూడా ఆ లింగాన్ని దర్శించుకోగా అప్పుడు శివపార్వతులు అక్కడ ప్రత్యక్షమైపోతారు. అక్కడ ప్రత్యక్షం అయినటువంటి శివపార్వతులు ఆ ఆత్మలింగం రావణుడి 10 తలల్ని కూడా భక్తితో శివునికి అర్పిస్తూ ఉండగా మళ్ళా శివుడు రావణుని భక్తికి మెచ్చి తన తలల్ని అన్నీ కూడా వెనక్కి ఇవ్వడంతో ఇకపై ఆ శివలింగాన్ని ఒక జ్యోతిర్లింగంగా, దానిని వైద్యనాథ్ జ్యోతిర్లింగంగా పూజింపబడుతుంది అని పార్వతీదేవి తెలపడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా జార్ఖండ్లోని జసిడీకి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ వైద్యనాథ్ జ్యోతిర్లింగము భక్తులతో ఇప్పటికీ కూడా పూజలు అందుకుంటూనే ఉంది. అలాగే ఆది శంకరాచార్య ద్వాదశ జ్యోతిర్లింగాలలో అందులోని స్తోత్రం ప్రకారము పూర్వ ఉత్తరే ప్రజ్వలిక నిదాని సదా వసంతము గిరిజా సమేతము సురసురాయిత పాదపద్మము శ్రీ వైద్యనాథము తమహం నమామి. దీనిలో పూర్వ ఉత్తరే ప్రజ్వలిక నిదానం అన్న అయితే ఇది నార్త్ ఈస్ట్ పార్ట్లో ఉన్నటువంటి చితభూమి అని అర్థము. పురాణాల ప్రకారం డియోగర్ని చితభూమి అని పిలిచేవాళ్ళు. ఇలా చూసుకుంటే వైద్యనాథ్ ధామం డియోగర్లో ఉన్నట్టుగా మనకు అర్థమైపోతుంది. అయితే ఈ చోటుకు వెళ్ళేందుకు చాలా రకాల మార్గాలైతే అందుబాటులో ఉన్నాయి. అయితే మన తెలుగు రాష్ట్రాల్లోని విజయవాడ నుంచి వారానికి 2 రోజుల పాటు అనగా మంగళ బుధ వారాలలో ప్రయాణించేటువంటి పాట్నా ఎక్స్ప్రెస్ అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఈ ట్రైన్ విజయవాడలో మధ్యాహ్నం 1:15 బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నము 3 గంటలకి జస్రీ జంక్షన్కి చేరుకుంటుంది. మధ్యాహ్నం 3 గంటలకి జస్రీ జంక్షన్ చేరుకున్న మీరు అక్కడి నుంచి సులువుగానే డియోఘర్కు చేరుకోవచ్చు. అక్కడికి చేరుకోవడానికి స్టేషన్ నుంచి చాలా ప్రైవేట్ వెహికల్స్ అందుబాటులోనే ఉంటాయి. ప్రతి మనిషికి కనీసం 20 రూపాయల ఖర్చుతో అక్కడికి చేరుకోవచ్చు. డియోఘర్ చేరుకునేవారు రూమ్స్ అన్నీ కూడా ఆలయం సమీపంలోనే తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ హోటల్ కాస్ట్ అన్నీ కూడా చాలా నార్మల్గానే ఉండడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా జూలై మాసంలో మాత్రము ఈ ఆలయం అంతా కూడా చాలా రద్దీగా ఉంటుంది. కాబట్టి ఆ నెలలో ప్రయాణం చేయాలనుకునే వారు ఎవరైనా సరే ముందుగానే రూమ్స్ను అక్కడ ఆన్లైన్లో తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా కాకుండా నేరుగా అక్కడికి చేరుకుంటే రూమ్స్ దొరకడం చాలా కష్టం. సాయంత్రం అంతా కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఆలయాన్ని దర్శనం చేసుకోండి. ఆలయం సాయంకాలం అయితే 6 గంటల తర్వాత తెరవడం జరుగుతుంది. మళ్ళీ తిరిగి రాత్రి 9 గంటలకి ఆలయాన్ని మూసివేయడం జరుగుతుంది. ఆ మధ్య సమయంలో ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. అలాగే దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి ఎంట్రీ టికెట్స్ అయితే ఇక్కడ ఉండవు. ఆలయ ప్రాంగణంలో జ్యోతిర్లింగంతో పాటుగా 21 ఆలయాలు కూడా ఉంటాయి. ఇక్కడ దర్శనం పూర్తి అయిపోయిన తర్వాత రూముకి చేరుకొని ఆ రోజు అంతా కూడా విశ్రాంతి తీసుకోండి. మళ్ళీ తిరిగి ఉదయాన్నే దర్శనానికి వెళ్ళే వాళ్ళు వెళ్ళవచ్చు, లేదా అక్కడే ఉన్నటువంటి నౌలక్ ఆలయానికి దర్శనానికై వెళ్ళండి. మళ్ళీ ఇది అయిన తర్వాత జస్రీ జంక్షన్కి చేరుకొని తిరిగి 9:45 ఉన్న మళ్ళీ మిథిలా ఎక్స్ప్రెస్ ద్వారా ఉదయానికల్లా కూడా హౌరాకి చేరుకోండి. అలాగే హౌరా చేరుకున్న తర్వాత హౌరాలో ఉన్నటువంటి Victoria Memorial, Howrah bridge, Kalimata ఆలయము, అక్కడే ఇంకా కొన్ని ప్రాంతాలను చూసుకొని తిరిగి రాత్రి మళ్ళా 8:30 ఉన్నటువంటి హౌరా యశ్వంతపూర్ ఎక్స్ప్రెస్ ద్వారా విజయవాడకి మళ్ళీ తర్వాత రోజు చేరుకోవచ్చు. అయితే ఈ ట్రిప్కి ఎస్టిమేటెడ్గా ఒక మనిషికి 3000 రూపాయల వరకు కూడా ఖర్చు కావచ్చు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Prabhu Nityananda.